హాయ్ అండి, ఇదేనండి మోకాళ్ళ పర్వతం. అలిపిరి నుంచి తిరుమలకు నడిచి వెళ్ళే దారిలో ఉండే ఏడు కొండలలోని చివరి కొండలలోని మోకాళ్ళ మండపం నుంచి కొండపైకి మెట్లు గల ప్రదేశాన్ని మోకాళ్ళ పర్వతం అంటారండి. మోకాళ్ళ మండపం నుంచి తిరుమలకు సుమారు నాలుగు వందల మెట్లు ఉండగా వీటిలో వంద మెట్లు కొంచెం పెద్దగా ఉంటాయండి. ఈ మెట్లు ఉన్న ప్రదే పర్వతం నారాయణగిరి అని కూడా అంటారండి. నారాయణగిరిపై పాదం మోపడం మహాపాపం అని తలచి స్నయ శంకరాచార్యులు మోకాళ్లతోనే కొండ ఎక్కారని కూడా అంటారండి. పాదం మోపడం మహాపాపమని మోకాళ్లపైన నడిచే పవిత్రమైన నారాయణగిరి కాబట్టి మోకాళ్ళ పర్వతం అని స్థల పురాణం కూడా ఉందండి. అన్నమయ్య మొదటిసారి తిరుమలకు వచ్చినప్పుడు మోకాళ్ళ పర్వతం వద్ద అలసిపోయారని కూడా చెప్తారండి. రామానుజాచార్యులు తిరుమలకు తొలి దర్శనానికి వచ్చినప్పుడు ఈ వెంకటాద్రి పవిత్రత గురించి తెలుసుకుని ఆ పవిత్రమైన ప్రదేశాన్ని పాదాలతో తాకరాదని మోకాళ్ళతోనే మోకాళ్ళతోనే కొండ ఎక్కారటండి. అప్పటి నుంచి ఈ మోకాళ్ళ పర్వత దారిలోనే మోకాళ్ళతోనే ఎక్కటం ఆనవాయితీ అయ్యిందండి. అందుకని ఈ మోకాళ్ళ మెట్లు అన్నీ కానీ వంద కానీ పదకొండు కానీ కనీసం మూడైనా మోకాళ్ళు మెట్లు ఎక్కాలంటంట.